హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి JAFFA. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
120 Bahadur, 120 Bahadur ఇది ఒక హిందీ చిత్రం, తెలుగులో అనువదించబడలేదు. మీరు ఇప్పుడు ఈ చిత్రం చూడాలనుకుంటే డైరెక్ట్ థియేటర్లో హిందీలోనే చూడాలి. బహుశా ఓటీటీలో ఏమన్నా విడుదల చేయొచ్చేమో, తెలుగు డబ్బింగ్ వర్షన్ తెలియదు. 120 Bahadur ఇది 1962లో ఇండియాకి చైనాకి మధ్య జరిగిన వార్ మీద బేస్ అయిన ఎమోషనల్ వార్ డ్రామా మూవీ. ఇది 1962లో 3000 మంది కన్నా ఎక్కువ మంది సైనికులు చైనా నుంచి మన మీద దాడికి వచ్చినప్పుడు రెజ్లాంగ్లా పాస్ వద్ద ఉన్న 120 మంది భారతీయ సైనికులు వీరోచిత పోరాట గాథ మీద ఆధారపడిన చిత్రం ఇది. ఈ చిత్రంలో చూపించిన 120 మంది సైనికులు వారి పోరాటం -30 డిగ్రీ సెల్సియస్ వద్ద జరిగిన పోరాటం. ఇది నిజ ఆధారిత సంఘటనల మీద బేస్ అయిన చిత్రం. దీంట్లో farhan akhtar, రాశి ఖన్నా ఇద్దరు జంటగా నటించారు. ఈ మూవీ విషయానికి వస్తే ప్లస్ పాయింట్ వచ్చి farhan akhtar నటన. ఆ రెజిమెంట్ మేజర్ షైతాన్ సింగ్ ని మన కళ్ళ ముందు నిలబెట్టడంలో farhan akhtar 100% effort పెట్టారు. ఆ మూవీ చూస్తున్నంతకాలం ఆ మేజరే మన తెర మీద కనిపిస్తున్నాడా అన్నంత అద్భుతంగా నటించాడు. రెండోది వీడియోగ్రఫీ. రియల్ లొకేషన్లో చిత్రీకరించబడిన చిత్రం. మొత్తం రియల్ లొకేషన్లోనే ఆ చలి వాతావరణంలోనే పిక్చర్ దాని స్వరూపాన్ని ఏ విధంగా కోల్పోకుండా చిత్రీకరించాలి అని చెప్పి చిత్రీకరించినట్టున్నారు. డైరెక్షన్ అద్భుతంగా ఉంది. ఇంకా రాశి ఖన్నా గారికి అయితే స్క్రీన్ టైం తక్కువే, కానీ ఇచ్చిన ఆ తక్కువ టైంలో కూడా ఒక సైనికుడి భార్య ఏ విధంగా ఉంటుంది అనేది ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యే క్యారెక్టర్ని పోషించింది ఆమె. ఆమె నటన కూడా అద్భుతంగా ఉంది. ఇంకా మైనస్ పాయింట్కి వస్తే మ్యూజిక్ ఒక్కటే. నాకు మ్యూజిక్ కొద్దిగా డల్ అనిపించింది. ఇంకా కొద్దిగా కనెక్ట్ అయ్యే మ్యూజిక్ ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది. లాస్ట్ ఎండింగ్ సీన్ మాత్రం చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. మీరు గనక సైనికుల్ని, సైనికుల జీవితాల్ని గనక అనుసరిస్తూ గౌరవించే వాళ్ళైతే కంపల్సరీగా థియేటర్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఒక ఎమోషనల్ బాండింగ్తోనే బయటికి వస్తారు. అంత అద్భుతంగా ప్రజెంట్ అయిన చిత్రం ఇది. తప్పక చూడాల్సిన చిత్రం.